నమస్తే, నేను ప్రశాంత్. జూన్ 4, అసలు ఈ జూన్ 4 ఏంటి? జూన్ 4న వెన్నుపోటు దినం కాదు, పీడ విరుగడైన దినం కాదు, విముక్తి దినం అని చెప్పేసి ఇలా వినిపిస్తూ ఉన్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అనేది తెలియాలంటే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూస్తేనే మీకు అర్థమైపోతుంది. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ DVS గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, జూన్ 4న వెన్నుపోటు దినం కాదు, పీడ విరుగడైన దినం, అదేవిధంగా విముక్తైన దినం అని చెప్పేసి ఇలా వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకని?
అంటే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు జూన్ 4. మొన్న అక్కడ చంద్రబాబు కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ గెలిచిన రోజు, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిన రోజు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి ఏమని పిలిపించారు? జూన్ 4 వెన్నుపోటు దినంగా చేయండి అన్నారు.
అవును.
ఎవరు వెన్నుపోటు పొడిచారు? నెక్స్ట్ అడిగే ప్రశ్న. అది ప్రజలు ఓటేసిన ఓట్లు తీర్పిచ్చిన రోజు అది. అంటే ప్రజా తీర్పు నీకు వెన్నుపోటుగా కనపడుతోందా? ప్రజలు అడుగుతున్నమాట. ప్రజా తీర్పు జగన్ దృష్టిలో వెన్నుపోట అంటే ప్రజలు జగన్కి వెన్నుపోటు పొడిచారా? జగన్మోహన్ రెడ్డి ప్రజల్నే అవమానిస్తున్నాడా, నిందిస్తున్నాడా? మనం చూసాం, ఆయన ఓడిపోయిన రోజే ప్రెస్ మీట్ పెట్టాడు పోయిన సంవత్సరం కరెక్ట్గా ఇదే రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ రోజు కూడా ఏమని మాట్లాడాడు? 60 లక్షల రైతులకి నేను అన్ని వేల కోట్లు ఇచ్చాను, వాళ్ళ ఓట్లు ఏమైనాయి అన్నాడు. అంటే రైతుల్ని తప్పుపడుతున్నాడు, రైతుల్ని అవమానించాడు. అవ్వాతాతలకి పింఛన్లు అన్ని వేల కోట్లు ఇచ్చాను, అన్ని లక్షల మందికి, వాళ్ళ ఓట్లు ఏమైనా అన్నాడు. అంటే అవ్వాతాతల్ని నిందిస్తున్నాడు, తనకు ఓటే లేదని. లేదు, నేను మహిళలకి ఇంత చేశాను, ఇన్ని వేల కోట్లు ఇచ్చాను, ఆ మహిళల ఓట్లు ఏమయ్యాయి అన్నాడు.
అక్క చెల్లెల్ని కూడా నిందిస్తున్నాం.
నిందించటం, అవమానించటం. అంటే నీకు ఓటేయకపోతే అది వెన్నుపోట. ఓటేశారు చాలామంది, నీ అభిమానులు వేశారు, మీ కార్యకర్తలు వేశారు. ఎన్ని ఓట్లు పడ్డాయి జగన్మోహన్ రెడ్డికి? 40% ఓట్లు పడ్డాయి. అంటే నీకు 40% ఓట్లు వేయడం వాళ్ళు పొడిచిన వెన్నుపోట. అంటే జగన్ తనకు వెయ్యన ఓటేయని వాళ్ళని అవమానిస్తున్నాడు, ఓటేసిన వాళ్ళని అవమానిస్తున్నాడు. ఈ జూన్ 4ని వెన్నుపోటు దినం అని పిలిపివ్వడం ద్వారా జగన్మోహన్ రెడ్డి అసలు మొత్తం అందరినీ తిడుతున్నాడు. ఏది ఓటేసిన వాళ్ళని తిడుతున్నాడు, ఓటు వేయని వాళ్ళని తిడుతున్నాడు. ఎందుకు జగన్లో ఇంత ఈ అసహనం పెరిగింది, ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు వచ్చింది? అంటే పవర్ పోతే ఫ్రస్ట్రేషనా? పవర్ ఉంటేనే నువ్వు మనిషివా? పవర్ పోతే మృగానివా?
ఇది మనం అడిగే ప్రశ్నలు కాదు, వాళ్ళ జనం అడుగుతున్న ప్రశ్నలు. మీరు ఇంకొక మాట అన్నారు, ఏంటి అదేది పీడ విరగడైన దినం అన్నారు.
దినం.
జనసేన పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి అసలు సంక్రాంతి దీపావళి పండగలాగా జరపమన్నాడు. ఏది అసలు మొత్తం రంగవల్లులో పోటీ పెట్టమన్నాడు. మహిళలు ముగ్గులేయండి పొద్దున్నే, ఆ మహిళలకు ముగ్గుల పోటీ పెట్టండి అంటే ముగ్గులు అంటే అది నీకు సంక్రాంతి. లేదు ఆ సాయంత్రం దీపాలు వెలిగించమన్నాడు. జూన్ 4 సాయంత్రం అంటే దీపావళి పండగలాగా, అంటే నరకాసుర వధ జరిగినట్టుగా. దీపావళి అంటే ఒక రాక్షస వధ, అంటే ఇక్కడ జగనాసుర వధన వీళ్ళు దీపావళి పండగలాగా చేయండి ఈరోజు అంటే, పీడ విరగడైన దినం అంటే జగన్ పీడ విరగడైన దినంగా, వైసీపీ పీడ విరగడైన దినంగా. ఆ రోజు పవన్ కళ్యాణ్ అసలు ఎన్నికల ప్రచారంలో మీరు వినే ఉంటారు, ఏమన్నాడు? Hello AP, bye bye YCP అన్నాడు. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కావాలన్నాడు. అంతగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలనలో అటు ప్రజల్ని అంత వేధించింది, అంత హింసించింది. భూ కబ్జాలకు పాల్పడ్డారు. 13 లక్షల ఎకరాలు భూ కబ్జా చేశారంట. అసలు ప్రతి నియోజకవర్గంలో వాడికి ఒక ఎస్టేట్ ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎస్టేట్ లాగా, ఇడుపులపాయ ఎస్టేట్ లాగా, ఇక్కడ పెద్దిరెడ్డి ఎస్టేట్, అక్కడ సజ్జల ఎస్టేట్, అక్కడ ఆకేపాటి ఎస్టేట్, ఇది విజయసాయిరెడ్డి ఎస్టేట్, లేకపోతే అది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎస్టేట్, విడదల రజని ఒక ఎస్టేట్. ఇట్లా అసలు ప్రతి ఎమ్మెల్యే వైసీపీ ఎస్టేట్లు వందల ఎకరాలు కబ్జాలు చేశారని. అందుకే ఆ భూ బాధితులంతా మరి పీడ విరగడైందని రేపు పండగ చేసుకోమంటున్నాడా పవన్ కళ్యాణ్? ఎంతమందిపై తప్పుడు కేసులు పెట్టారు? ఒక్క తెలుగుదేశంలోనే 2500 మంది నాయకులపై తప్పుడు కేసులు పెట్టారు. విశాఖపట్నంలో జనసేన మరి 125 కార్యకర్తల్ని జైలుకి పంపారు. ఒక్క విశాఖపట్నంలో ఒక రోజు. అసలు చంద్రబాబునే జైల్లో పెట్టారు. అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, లేకపోతే ధూళిపాల నరేంద్ర, దేవినేని ఉమా, పట్టాభి, అసలు మొత్తం వీళ్ళందరినీ జైళ్ళలో పెట్టారు. అందుకని పీడ వెరగడైన దినమా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ పిలుపు, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు, తెలుగుదేశం వాళ్ళు ఏమని పిలిపిస్తున్నారు? ప్రజా తీర్పు దినం అన్నారు. అది పర్ఫెక్ట్. ప్రజా తీర్పు వచ్చిన రోజు కాబట్టి ప్రజా తీర్పు దినం, లేకపోతే విముక్తి దినం.
అదే మనం అనుకుంటోంది ఏది, జగన్ విముక్త ఆంధ్రప్రదేశ్ కోరారు, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కదా, కాబట్టి విముక్త దినంగా అంటే జూన్ 4 అనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మిగిలిపోయే రోజా. జగన్ ఓడిపోయిన రోజు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ గెలిచిన రోజు. వీళ్ళేమో గెలుపు సంబరాలు చేసుకుంటున్నారు, వాళ్ళేమో ఓటమి హాహాకారాలు చేస్తున్నారు, ఏడుపులు పెడబొబ్బలు.
ఓటమి.
ఇక్కడేమో పండగ జరుగుతోందా, అక్కడేంటి శవం లేచినట్టుగా వాళ్ళు ఏడుపులు పెడబొబ్బలు పెడుతున్నారా? 2-3 రాజకీయ పార్టీల మధ్య అసలు ఎంత వైవిధ్యం. ఇప్పుడు ప్రజలు చర్చిస్తోంది దేన్ని గురించి? జగన్మోహన్ రెడ్డి హయాంలో పడ్డ బాధల నుంచి బయటపడ్డారు, ఆయన ఓడించారు. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రభుత్వం చంద్రబాబు మరి ముఖ్యమంత్రిగా క్యాబినెట్, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్, అక్కడ కేంద్రంలో మోడీ ప్రధానిగా. మరి ఆంధ్రప్రదేశ్ జగన్ 5 ఏళ్లలో ఎలా ఉంది, ఇప్పుడు ఈ ఏడాది ఎలా ఉంది? జగన్ కేంద్రం నుంచి నిధులన్నీ తెచ్చాడు 5 ఏళ్లలో, 33 మంది ఎంపీలుండి. చంద్రబాబు ఈ సంవత్సరంలో ఎన్ని నిధులు తెచ్చాడు? 21 మంది ఎంపీలతో. అంటే జగన్ 5 ఏళ్లలో కూడా అతను ఏమీ తీసుకురాలేదు. అంటే తన కేసులు, తన తమ్ముడి కేసులు, వాటి కోసం ఆయన ఎంపీలని మరి అమ్మేసుకున్నాడని. విశాఖ స్టీల్ ప్లాంట్ 1500 రోజులుగా వాళ్ళు అక్కడ కార్మికుల ఆందోళన, అమరావతి రాజధాని 1500 రోజులుగా వాళ్ళు మహిళలు, రైతులు, రైతు కూలీలు ఆందోళన. అసలు రాష్ట్రం మొత్తం ఆందోళనలతో అట్టుడు కింద 5 ఏళ్ళు. ఉపాధ్యాయులు, టీచర్ల ఆందోళన, అంగన్వాడీల ఆందోళన, ఆశా వర్కర్లు ఆందోళన, అసలు చిరుద్యోగులంతా రోడ్లెక్కి జగన్ వద్దు అని అప్పుడు చేసిన ఉద్యమం, సైకో పోవాలి సైకిల్ రావాలి అని ఒక slogan, hello AP bye bye YCP అని ఒక స్లోగన్.
రావాలి. YCP.
అంటే ఇవాళ జగన్ అంటే అంత విరక్తి, అంత వ్యతిరేకత ప్రజల్లో. ఒక్క వర్గం అని కాదు, ఒక కులం అని కాదు, ఒక మతం అని కాదు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు, టీచర్లు, జర్నలిస్టులు, కార్మికులు, రైతులు, మహిళలు, నిరుద్యోగులు, విద్యార్థులు, ఈయనొదురా బాబు అంటూ ఇవాళ జగన్ పైన ఆ రోజు తిరుగుబాటు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నెత్తిన పెట్టుకుంది వాళ్లే, నేలకేసి కొట్టింది వాళ్ళే. 151 సీట్లతో సీఎం చేశారు.
అవును.
ఒక ఛాన్స్, ఒక ఛాన్స్, నేను రాజశేఖర రెడ్డి కొడుకు అని చెప్పాడు, పాపం ఇచ్చారు. కానీ అతను ఏమైంది, ఒక రాక్షస పాలన చేశాడు, నేలకేసి కొట్టారు. ఇప్పుడు ఎన్ని సీట్లు? 11 సీట్లకే పరిమితం చేశారు. ఇప్పుడు వీళ్ళ పరిపాలన చూస్తున్నారు, చంద్రబాబు ఎలా పరిపాలిస్తున్నాడు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మరి ఎలా పరిపాలన చేస్తున్నారనేది ప్రజలు ఇవాళ పోల్చుకుంటున్నారు. జగన్ 5 ఏళ్ల పాలన, చంద్రబాబు సంవత్సర పాలన, ఏది మంచి, ఏది చెడు, ఏది రాష్ట్రానికి ఉపయోగం, ఏది రాష్ట్రానికి అనర్థం. ఇంకా మళ్ళా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడా? అతను ఏమంటున్నాడు, మళ్ళా 2.0 వస్తుంది, అప్పుడు సినిమా చూపిస్తా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్ 2.0 అనగానే భయపడిపోతున్నారు. ఒక 1.0కే మేము అల్లాడి ఆకులు మేసాం, 2.0 అంటే ఇక తటాబుట్ట సర్దుకోవటం అన్న ఒక భయం, ఒక బెంబేలు మనం చూస్తున్నాం.
Thank you sir.
నమస్తే.